హాయ్ అండి. మా అబ్బాయి మనాలి వెళ్ళాడండి. అప్పుడు వీడియో తీయడానికి అస్సలు సెట్ అవ్వలేదండి. మా అబ్బాయి టెన్షన్, మేము టెన్షన్, ఎప్పుడు ట్రైన్ వచ్చేసింది, ఇంకా వెళ్ళట్లేదు ఇంకా వెళ్ళట్లేదు అని ఆ కంగారులో వీడియో తీయలేకపోయాను. ఇప్పుడైతే వెళ్ళి మా అబ్బాయి చిన్నపాటి వీడియో అయితే పెట్టాడు. అక్కడ చూడండి, మంచి అంత మంచు ఉందంటే ప్లేస్ కూడా లేదండి. దారి వెళ్ళే ప్లేస్ కూడా కొంచెం క్లియర్ చేశారంట. లైట్గా అయితే ఎండ ఉందంట, ఆ ఎండకి క్లియర్ చేశారు. ఆ కార్లు కానీ ఆ బస్సులు కానీ చూడండి, మనుషులు వెళ్ళడానికి కూడా జారి జారి పడుతున్నారు, గ్రిప్పు కుదరట్లేదు. అయినా ఎందుకు వెళ్తారో తెలియదండి. మనకైతే ఇంట్లో ఉండి దడదడ దడదడ కొట్టుకుంటూ ఉంటుంది. అది చూడండి ఆ రోడ్లు కానీ అవి కానీ, వీళ్ళకేమో ఎంజాయ్మెంటు, మనకేమో ఇంట్లో టెన్షన్లు అనమాట. ఏంట్రా బాబు అని అంటే, ఎందుకురా వెళ్తున్నావు అని అంటే, అదో సరదా అమ్మ అంటాడు నా కొడుకు. నాకేమో ఇక్కడ గుండెలు దడదడా దడదడా కొట్టుకుంటా ఉంటాయి అనమాట. చిన్న ప్రయత్నం అయితే చేశాను, వీడియో పెట్టినానా, నువ్వు ఎలా వెళ్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పాను. చెప్తే మా అబ్బాయి అయితే వినడండి, నాకు వీడియో అయితే పెట్టడు. మా మా అబ్బాయి ఒక్కడే వెళ్ళాడు కదండి, వాళ్ళ ఫ్రెండ్ కూడా వెళ్తాడు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పాను అనమాట. వాళ్ళ ఫ్రెండ్ పెట్టాడనమాట. ఫ్రెండ్ అంటే మా అబ్బాయేలేండి, అంటే అబ్బాయి అని పిలుస్తాలేండి, ఫ్రెండ్ అయినా మా అబ్బాయి లాగా సొంత అబ్బాయి లాగా చూసుకుంటూ ఉంటాను. అందుకని ఆంటీ నేను పెడతాలే ఆంటీ అని చెప్పి వీడియో పెట్టాడండి. చూడండి ఆ రోడ్లు చూడండి, అవి చూడండి, వాళ్ళు ఎంజాయ్మెంట్ ఏమో కానీ నాకైతే ఈ చూస్తుంటే కొంచెం దడదడా గుండె లబటక్ లబటక్ అని కొట్టుకుంటూ ఉన్నట్టుంది వీళ్ళు ఎంజాయ్మెంట్ ఏమో కానీ. కానీ వీడియో తీసే అప్పుడప్పుడు పెడతాను ఆంటీ మీకు అని అన్నాడు. అందుకని నీకు వాయిస్ ఇస్తున్నానండి. షార్ట్లో మాత్రం సాంగ్స్ పెడతా ఉంటానన్నమాట. చూడండి ఎంత బాగుందో, మనం కూడా వెళ్తే బాగుండు అనిపించింది, కానీ మనం వెళ్ళి ఫేస్ చేయలేమండిలేండి. కానీ వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళకు ఉంటుంది కదండి. కానీ ఈ వయసులో కాకపోతే ఇంకే వయసులో చేస్తారులేని చూస్తూ వదిలేయడం. కామెంట్ చేయండి. Thank you friends.